హీరోయిన్లను బెదిరించాల్సిన కర్మ నాకేంటి? ఫోన్ ట్యాంపరింగ్ నాకు సంబంధం లేదు. ఆరోపణలు వస్తే ఎవరిని వదిలిపెట్టాం, ఆరోపణలు చేస్తే ఎవరిని వదిలిపెట్టాం, తాట తీస్తాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మంత్రి సురేఖ, ఎమ్మెల్యే యోనం, కేకే మహేందర్ రెడ్డితో పాటు పలు మీడియా సంస్థలకు నోటీసులు ఇవ్వడం జరిగింది. గతంలోనే చెప్పినట్టుగా కేటీఆర్ గారు నా పైన అసత్య ప్రచారం చేస్తున్నారు, నా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి నేను ఖచ్చితంగా మీకు నోటీసులు పంపిస్తాను అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. అదేవిధంగా కొన్ని మీడియా ఛానళ్ళు కూడా వారు కోర్టు నుంచి నోటీసులు పంపించారు. మంత్రి సురేఖ, ఎమ్మెల్యే యోనం, కేకే మహేందర్ రెడ్డితో పాటు కొన్ని మీడియా సంస్థలు కూడా ఆయన నోటీసులు పంపించడం జరిగింది. అదేవిధంగా హీరోయిన్లు బెదిరించాల్సిన కర్మ నాకేంటి, వాళ్ళతో నాకేంటి సంబంధం, హీరోయిన్లు ఎందుకు నేను బెదిరించాల్సిన అవసరం నాకు లేదు, హీరోయిన్లు నేను బెదిరించాల్సిన అవసరం నాకు లేదు, హీరోయిన్లు నేను ఎందుకు బెదిరిస్తున్నాను, నా పైన అనవసరంగా అత్య అసత్య ప్రచారం చేస్తున్నారు, ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను, తాట తీస్తా అని చెప్పేసి ఘాటుగానే స్పందించారు కేటీఆర్ గారు. ఫోన్ ట్యాంపరింగ్కు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఫోన్ ట్యాంపరింగ్లో నేను లేను, నన్ను ఫోన్ ట్యాంపరింగ్లో విషయంలో నన్ను అనవసరంగా లాగొద్దు, నా పైన ఆరోపణలు చేయొద్దు అని చెప్పేసి గట్టిగానే తన వాదనలు వినిపిస్తున్నారు కేటీఆర్. అలాగే హీరోయిన్లతో నాకు సంబంధం ఏంటి, అనవసరంగా నా పైన లేనిపోయిన అసత్య ప్రచారం చేస్తున్నారు, నా పైన నా పార్టీ పైన కూడా అసత్య ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే నా పైన లేనిపోయిన ఆరోపణలు చేస్తే వాళ్ళకి తాట తీస్తా అని చెప్పేసి కేటీఆర్ ఘాటుగానే స్పందించారు.